ఓం నమ శివాయ, జై శ్రీరామ్. మీరు ధ్యానం ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ప్రశాంతత కొరకు. తర్వాత నాకు ఆవేశం, కోపం ఎక్కువ, వాటిని తగ్గించుకుంటాను.
టైం తీసుకొని చెప్పండి. మీకేంటంటే ఆనందం కావాలి, ప్రశాంతత కావాలి, కోపం అది ఎక్కువ ఉంది, అది తగ్గాలి. అందుకోసం మీరు ధ్యానం చేయాలనుకుంటున్నారు. మైండే మైండ్ సెట్టే అంతా. కాబట్టి ఆ మైండ్ సెట్ పోవాలనుకుంటే మనం మనలో ఈ మార్పు తీసుకురావాలి. పిల్లోడు కోపడితే మనకు కోపం రాదు, పిల్లోడు గోల చేస్తే మనకు కోపం రాదు. అదే పిల్లోడు ముద్దు ముద్దుగా ఏదైనా తిట్టినా మనకు కోపం రాదు. పెద్దోళ్ళు అదే మాట అంటే మనకు కోపం వస్తుంది. మనం ఏంటంటే ఎదుటివాడి ముఖంలో చిరునవ్వును చూడాలి తప్ప ఎప్పుడూ కోపాన్ని చూడకూడదు. ఆ విధంగా మన ప్రవర్తన ఉండాలి. అదేంటి, దానివల్ల మనకే మంచిది, మన మైండే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ధ్యానం చేయాలనుకుంటున్నాం ఎందుకు? ప్రశాంతత కోసమే. ఇదే నేను చెప్తున్నాను, కోపం అవసరం లేదు సార్. కోపం దేనికి? కోపం చేయాల్సిన పని ఈ సృష్టిలో ఏదీ లేదు. అంతా కూడా మనము చేసినా చెయ్యకపోయినా పని అనేది జరుగుతూనే ఉంటుంది. నేను ఇక్కడ కూర్చున్నా సరే నా పని జరిగిపోతూ ఉంటుంది. అది రూల్ అన్నమాట. అదే భగవంతుడి కార్యం. ఇప్పుడు నేనున్నాను ఇక్కడ, మా పిల్లలు స్కూల్కి వెళ్తారు, లేదా మా తల్లిదండ్రులు ఇంకేదో పని చేస్తూ ఉంటారు, మా అన్నదమ్ములు ఏదో పని చేస్తూ ఉంటారు, అందులో నా పని కూడా ఉండొచ్చు. అవునా కదా సార్? నేను ఇక్కడ కూర్చున్న మాత్రం నా పని ఆగిపోదు, జరిగిపోతూ ఉంటుంది.
జరిగిపోతూ ఉంటుంది,
కాబట్టి మనం కోపాన్ని కోపగించాల్సిన పని లేదు. కోపం అనేది అవసరం లేదు సృష్టిలో, మన జీవితంలో. కోపం దేనికి ఉండాలి? సమాజానికి నష్టం కలిగించేది ఏదైనా పని, మన కుటుంబాన్ని నష్టం కలిగించే పని ఏదైనా జరిగినప్పుడు ఏంటయ్యా ఇట్లా చేసావు, మనసులోంచి ఎప్పుడూ రాకూడదు, గుండెల్లోంచి ఎప్పుడూ రాకూడదు ఆ కోపం. ఇక్కడ నోట్లో వచ్చి నోటి నాలుగు మీద నుండి వచ్చి నాలుగు మీదే అంతమైపోవాలి. అలాంటి కోపం మాత్రమే ప్రదర్శించాలి ఎవరికైనా సరే. కాబట్టి కోపాన్ని వదిలేయండి. కోపం వల్ల నష్టమే కానీ సుఖం లేదు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఇదే మాట చెప్పాడు.
అమ్మ లేదు కాబట్టి మీరే అమ్మ, మీరే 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 నాకు అమ్మగారు.
అమ్మ తర్వాత అత్తగారు కాదు, నా పిల్లల తర్వాత నువ్వే పిల్లవమ్మా అని అనాలి. ఇప్పుడు ఏంటంటే బాంధవ్యాలు ఎలా తల్లిదండ్రులను కూడా గౌరవించడం మానేశారు. కానీ కన్న కూతురుల్ని కన్న బిడ్డల్ని మాత్రం ప్రేమగా వాత్సల్యంగా చూసుకుంటారు ఎవరైనా సరే. అవును అవునా? ఈ సృష్టి ధర్మం అది. ఏ జంతువైనా సరే తమ బిడ్డల్ని ఎప్పుడూ కూడా చూడండి, మనం ఎన్నో జంతువులను చూస్తుంటాం, పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటాయి.
అయిన తర్వాత
మీరు అశాంతిని తొలగించుకోవాలి. మీలో ఉన్న ప్రశ్నలన్నీ చెప్పండి, దానికి జవాబు మీకు దొరికి మీరు ప్రశాంతత పొందడమే ధ్యానం. ధ్యానం అంటే ఏంటి? ప్రశాంతతే కదా కావాలి మీకు.
నాకు చిన్నతనంలోనే పెళ్ళి పెళ్లి జరిగింది. మా నాన్నగారు
ఓం నమస్తే. భూతకాలంలో ఏమైపోయిందో దాన్ని గుర్తు చేసుకోమాకండి, భవిష్యత్తులో ఏమవుతుందో దాన్ని గుర్తు చేసుకోండి.
కాదు, గుర్తు తెచ్చుకోవటం కాదు, జరిగింది
మీరు ప్రశాంతంగా ఉండాలనేది ధ్యానం చేయాలని అన్నారు. ప్రశాంతత ఎలా వస్తుంది? మీరేంటంటే వెనకవన్నీ ఆలోచిస్తున్నారు, తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆలోచిస్తున్నారు. అట్లా ఎప్పుడు చేయమాకండి.
సరే,
ఇప్పుడు ఏం చేయాలి? మీరు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు జీవితం మీది చాలా అయిపోయింది, అవునా? మీ ఏజ్ చాలా ఉంది ఇప్పుడు. కాబట్టి ఇంకా వెనక్కి వెళ్ళాలి, నేను వెనకలాగా ఉండాలో లేకపోతే వెనక్కి ఆలోచించుకోవడం అవసరం లేదు. ఈ ఉన్న ఈ సమయాన్ని, ప్రజెంట్ సమయాన్ని ఎలా ఆనందంగా ఉండాలనేది చూడండి. ఆనందం ఎలా ఉంటుంది? మీ మనసులో కోరికలన్నీ పోవాలి, కోరిక అనేది ఉండకూడదు, ఆలోచన అనేది ఉండకూడదు, శూన్య దశలో ఉండాలి.
శూన్య దశలో ఉండాలి.
మీకు అన్నీ తెలుసు అని చెప్తున్నారు. అన్నీ తెలిసినా మీరు అలా ఉండడానికి కారణం ఏంటి? ప్ర తెలుసు కానీ ప్రాక్టీస్ లేదు, తెలుసు కానీ సాధన చేయడం లేదు. సాధన చేయకపోతే ఎంత తెలిసినా ఉపయోగం ఏముంది? అవునా కాదా? ప్రజెంట్లో ఉండండి. మీకు తెలుసు, ఏం తెలుసు? శూన్యంలో ఉండాలని తెలుసు, ఈ జీవితం అంతా వ్యర్థమని తెలుసు, ఇందులో సమా ఇందులో మనకు ఉపయోగపడింది ఏమీ లేదని తెలుసు. మరి తెలిసి మళ్ళీ అందులోకి ఎందుకు వెళ్తున్నారు? ప్రాక్టీస్ లేదు. అవుతుందా?
అవునండి,
ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే మీరు ప్రశాంతంగా ఉంటారు. శూన్యం అనేది ఏంటి చెప్పండి? శూన్యం అనేది శివస్వరూపం. ఏంటి?
శివస్వరూపం
శూన్యం అనేది శివస్వరూపం. శూన్యాన్ని లింగ స్వరూపంలో దర్శిస్తాం మనం, అవుతుంది తెలుసా? సో ఆ శూన్యములోని ఉంటే మనం ఎవరిలో ఉన్నట్టు?
మనలోనే ఉంది.
ఈశ్వరుడిలో ఉన్నట్టు. మనం బ్లాంక్గా ఉండాలి ఎల్లప్పుడూ కూడా, ఏ ఆలోచన లేకుండా, ఈ శరీరం కూడా నేను కాదు అనేటువంటి, ఈ శరీరం కూడా నేను అనేటువంటి ఆలోచన లేకుండా, శరీరంలో కూడా మనం బ్లాంక్నెస్ని, శూన్యాన్ని కనుగొని ఆకాశతత్వాన్ని తెలుసుకోవాలి. ఆ దాన్నే ఆకాశలింగము అంటారు. మనం అరుణాచలంలో వాయులింగం, అగ్నిలింగం, ఆకాశలింగం, భూలింగం ఏవేవి ఉన్నాయి కదా, అన్ని లింగాలు ఉన్నాయి, యమలింగం. సో ఇందులో ఆకాశలింగం, ఆశ ఆకాశలింగం అంటే ఏంటి? స్వయంగా ఈశ్వరుడు. ఆకాశాన్ని మనం దర్శించే ఆకాశం అంటే ఏంటి? శూన్యం. ఆ శూన్యాన్ని దర్శించడం నేర్చుకోండి. ఆ శూన్యంలోనే భగవంతుని జపం నేర్చుకోండి. ఓం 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 ఓం. మీ మనస్సు శూన్యంలో ఉండాలి, మంత్రం మనసులో ఉండాలి. అర్థమవుతుందా? మీ మనస్సు శూన్యంలో ఉండాలి, మంత్రం మనస్సులో ఉండాలి. ఓం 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 ఓం. మంత్రం ఎందుకు? మంత్రం ఎందుకు అని అంటే మనకి ధ్యానం కుదిరేదాకా మంత్రం వదలకూడదు. మీకు ధ్యానం ఎప్పుడు కుదురుతుందో మంత్రం వదిలేయొచ్చు. లేకపోతే మీ మనస్సు ఏంటంటే అటు ఇటు పోతూ ఉంటుంది, కొట్లాడుగా ఉంటూ ఉంటుంది.
కుట్లాడుకుంటూ ఉంటుంది.
అందుకోసం దాన్ని ఏం చేయాలి? మీరైతే శూన్యంలో ఉంటారు, కానీ ఆ మనసులో కొట్లాట తగ్గాలంటే మంత్రం చెయ్యాలి. కాబట్టి మీరు మాకు శూన్యంలో ఉండండి, మనసులో మంత్రం జపించండి. ఇది రోజు చేయండి, ప్రాక్టీస్ చేయండి. మీకు నేను మొన్న రాసిచ్చాను కూడా, రాసే ఒక్కరోజని చదివారు దాన్ని?
అవును, ఆ పుస్తకం ఎక్కడ
ఓం నమః శివాయ. నేను ఎంత చెప్పినా ఎంత మాట్లాడినా దీనివల్ల ఉపయోగం ఏమీ లేదు. అది మీరు జీవితంలో అనుభవిస్తేనే. నేను అందులో ఏమి రాశాను?
అది గుర్తుకోండి.
నేను ఈ శరీరాన్ని కాదు, నేను దివ్యాత్మను, జ్యోతి స్వరూపాన్ని, నేను శూన్యంలో ఉన్నాను అని చెప్పి రోజు దాన్ని మీరు పఠించండి.
అవును, ఓకే,
పఠించండి మీన్స్ నడుస్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు ఆ మాట అనుకోండి అని చెప్పాను నేను.
అదే చెప్పారు.
మరి చెప్పినప్పుడు ఒక్కరోజేం చేశారా? ఒక్క మా ఒక్కసారైనా? మరేం ఉపయోగం?
ఆ బుక్ ఎక్కడో పెట్టాను
నేను ధ్యానం చేయాలి సార్, ప్రశాంతంగా ఉండాలి సార్, కోపం పోవాలి సార్ అంటే అనుకుంటే అవ్వదు సార్.
నేను. నిన్న కళ్ళజోడు చెప్పాను మీకు, వారం రోజుల నుంచి నిన్న కళ్ళజోడు.
ఓం నమః. మన స్వామీజీలు భగవంతుల్లో లీనమైపోయిన తర్వాత బయట ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు. ఆ మతి మరుపు వేరు, అది సమాధి స్థితి. ఈ మతి మరుపు ఏంటంటే మనం రకరకాల ఆలోచనలు చేసి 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 మన చేత్తో ఏం చేస్తామో తెలియదు, ఇంకొకటి చేస్తూ ఉంటాం, ఇంకొక ఆలోచన చేస్తూ ఉంటాం. అర్థమైందా? చేత్తో ఏదైనా సామాను పట్టుకుని వెళ్తూ ఉంటాం, ఎంతలో ఎవడో పిలుస్తాడు, వాడిని చూసి ఇది ఎక్కడో పెట్టేస్తాం, ఇది మర్చిపోతాం, మనసు అటు వెళ్ళిపోద్ది. వాడు ఇంక అక్కడ వాడితో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంక మనం ఇంకెవడో పిలుస్తాడు, అరే ఉండరా అని చెప్పి ఇంకెక్కడికి వెళ్ళిపోతాం. ఇట్లా మనస్సు ఏంటంటే ఊగుతూ ఉంటుంది, ఇటో ఇటో పారిపోతూ ఉంటుంది అది. అలాంటప్పుడు మీరు ఏది పెట్టారో అది గుర్తుండదు. అర్థమైందా? పరమాత్మలో ఉండి ఆ ధ్యానంలో ఉండి మీరు అన్నీ మర్చిపోయినా పర్వాలేదు.
అట్లా డబ్బులు కూడా పెట్టి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. నేను వ్యాపారం చేసేటప్పుడే
సో కారణం ఏంటి? మీరు చెప్పిన దాన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? మీ మనస్సు ప్రశాంతంగా లేదు, మీరు కాన్సన్ట్రేషన్ చేయడం లేదు దేని మీద. అర్థమవుతుందా? భగవంతుడి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇంకా సంవత్సరం రోజు రోజు గడుస్తూ ఉంటే మన వయసు వెళ్ళిపోతూ ఉంటుంది.
ఒక్క విషయం
మీరు ముందు నేను చెప్పింది చేయాలి.
చేస్తున్నానండి,
అర్థమవుతుందా? మీరు యోగాకి వస్తున్నారు, ధ్యానం క్లాసులకి వెళ్తున్నారు, ఇంకా చక్క రకరకాల సేవా కార్యక్రమాలకి వెళ్తున్నారు, పెద్ద పెద్ద గురువులను కలుస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. ఏమైనా మార్పు మీలో కనిపించిందా? కారణం ఏంటి? ఎందుకు కనపడడం లేదు? మీరు దాన్ని ఆచరించడం లేదు, మీరు దాన్ని శరీరంలోకి తీసుకోవడం లేదు, మీ మనసులోకి తీసుకోవడం లేదు. ఎంతమంది గురువులను కలుస్తూ ఉన్నారు, ఇంత సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఇంత యోగా చేస్తూ ఉన్నారు, ధ్యానం క్లాసులకు వెళ్తూ ఉన్నారు, మరి దానివల్ల దాని ఉపయోగం లేనప్పుడు మరి ఇంకెందుకు అనవసరం చేయడం? అలా తిరగడం వల్ల, అలా చేయడం వల్ల ఉపయోగం లేదు మీ మనసులో పరివర్తన రానంత వరకు. మీ మనసులో పరివర్తన రావాలి, ప్రాక్టీస్ చేయాలి. రోజు జపం చేయండి, భగవంతుని నామ జపం చేయండి, చక్కగా కూర్చోండి, భగవంతుని ఫోటో పెట్టుకోండి, భగవంతుని చూస్తూ జపం చేస్తూ ఉండండి. తండ్రి నేను నీ దగ్గరికి రావాలి, నాకు తగిన జ్ఞానాన్ని ఇవ్వని తండ్రిని అడగాలి. నేను ఊరెమ్మటి తిరుగుతున్నా, నేను అక్కడికి వెళ్తున్నా, ఇక్కడికి వెళ్తున్నా, ఇప్పుడు నేను గంట చెప్పా, మీ మైండ్లోకి ఒక్క మొక్క కూడా ఎక్కపోతే నా ఇప్పుడు గంట చెప్పింది ఉపయోగం ఏముంది మీకు? అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
కాబట్టి ప్రాక్టీస్ చేయండి, సాధన చేయండి.
మీ మీరు చెప్పిన రెండు పాయింట్లు మొత్తం ఇంతసేపు చెప్పిన రెండు పాయింట్లు అర్థమైంది. అంటే నేను ఆచరించడం లేదని నాకు మీరు చెప్పారు, అన్నీ మీరే ఆచరించాలి.
మరి ఎవరు ఆచరిస్తారు? మీరే ఆచరించాలి. మరి ఆచరించాలంటే ఏం చేయాలి?
అన్నీ చేస్తున్న తర్వాత బయట వ్యక్తులందరూ కూడా నన్ను మెచ్చుకుంటారు. మా పిల్లలు మా పిల్లలు మెచ్చుకోరు.
దానివల్ల ఉపయోగం ఏముంది? అలా కాదు సార్, బయట వ్యక్తులు మెచ్చుకున్నా మీ పిల్లలు మెచ్చుకోకపోయినా దానివల్ల ఉపయోగం ఏముంది? ఇప్పుడు నాకు వచ్చి నాకు వచ్చి ఇక్కడ జగన్మోహన్ గారు గొప్పవాళ్ళు సార్, మీరు గొప్పవాళ్ళు అన్నారు.
పిల్లలు మెచ్చుకోవాలి కదండి.
నా మనసులో మాత్రం బాధ పోవట్లేదు. ఆ గొప్పవాళ్ళతో నా మనసులో బాధ పోయిందా? మనసులో ప్రశాంతత ముందు మనకు రావాలి. గొప్పవాడు బయట ఉన్నాడు, మెచ్చుకున్నా మెచ్చుకోపోయినా మనకు అనవసరం. మన మనసులో ప్రశాంతత మనకు ఉండాలి. మీ మనసులో ప్రశాంతత మీకే దక్కుతుంది, ఊరువాడికి దక్కదు. ఎవడు ఎంత మీరు గొప్పవాళ్ళు అనుకున్నా సరే దొంగ దొరకనంత వరకు దొరే. అర్థమైందా? గొప్పవాడు గొప్పవాడు అంటారు, దొరికిన తర్వాత వాడు దొంగే. కాబట్టి ఆ దొంగ దొరలు వదిలేయండి, వాటితో సంబంధం లేదు. మీ మనసులో ప్రశాంతత రావాలి. మీ మనసులో ప్రశాంతత రావాలంటే ఈ బంధాలు మీకు తొలగిపోవాలి. ఆల్రెడీ మీ బంధాలు తొలగిపోయాయి. మీ పిల్లలు అమెరికాలో ఉన్నారు, మీ భార్య ఓం నమః శివాయ పైకి వెళ్ళిపోయింది, స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. మీరు ఒక్కరే ఉన్నారు. మీ బంధాలన్నీ తొలగిపోయాయి. మీ బంధం ఇప్పుడు భగవంతునితో ఉండాలి. మీ బం మీ మనస్సులో మీ భగవంతుని స్వరూపాన్ని మీరు దర్శించుకోవాలి. మీ మీరు భగవంతునితో నేనున్నాను, భగవంతుని ఆనందంలో ఉన్నాను, భగవంతుని పరమేశ్వరంలో ఉన్నాను, నేను జీవ చైతన్యమై ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను అని పదే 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 కళ్ళు మూసుకొని స్మరిస్తూ ఉండాలి. ఇంకేమి చేయనవసరం లేదు, ఏ గుడికి వెళ్ళనవసరం లేదు, ఏ హారతి చెప్పనవసరం లేదు, మీరు ఏ భగవంతుని నామాలు ఉచ్చరించడం లేదు. ఎందుకంటే ఆ సమయం దాటిపోయింది మీకు. అర్థమైందా? ఆల్రెడీ భగవంతుడు ఆ కార్యక్రమాలన్నీ పక్కకు తప్పించేశాడు. ఇప్పుడు మీ కుటుంబం మీ దగ్గర లేదు, మీ కుటుంబం అంతా ఎవరు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మీరు ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ఇక నుంచి మీరు భగవంతునితోనే బంధం ఏర్పాటు చేసుకోవాలి. భగవంతునిలోనే ఉన్నట్టు ఫీల్ అవ్వండి. భగవంతుడు ఎల్లప్పుడూ కూడా ఆనందం వర్షిస్తూ ఉంటాడు. ఆ ఆనందంలో మనం తడిసి ముద్దవుతూ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉండాలి. కళ్ళు మూసుకొని భగవంతుడు నా మీదకి ఆనంద వర్షాన్ని కురిపిస్తున్నాడు, నేను ఆనంద వర్షంలో తడుస్తూ ఉన్నాను, ఇదే మాటను జపిస్తూ ఉండండి. నాకు దివ్య చైతన్యం భగవంతుడు నా పైన కురిపిస్తూ ఉన్నాడు, నేను దివ్య చైతన్యంలో ఉన్నాను, ఇదే మాట జపిస్తూ ఉండండి. ఇదే పాజిటివ్నెస్ అనమాట లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా, ఓం నమః శివాయ లోపలికి వెళ్ళాలి. అర్థమైందా? మనిషిలో అనురాగం, బంధం, బాంధవ్యం, ఈ ఇవేవైతే ఈర్ష్య, ద్వేష, అహంకారాలు ఏవైతే ఉన్నాయో అన్నీ బయటికి పోతూ ఉండాలి. భగవంతుని యొక్క ఆనందం, భగవంతుని యొక్క ప్రశాంతత, భగవంతుని యొక్క ఈశ్వరత్వం, ఆ భగవంతుని యొక్క శక్తి మనలోకి వస్తూ ఉండాలి. ఇదే ధ్యానం, ఇదే జపం. అర్థమవుతుందా? అవి చెయ్యనంత వరకు మీరు ఏమి చేసినా దండగే. మీరు నాకు రోజు చెప్తా ఉంటారు, సార్ నాకు మనశ్శాంతి లేదు.
చేసినట్టు ఉంటుంది.
మనశ్శాంతి ఉండడానికి నేను ఒక్క మాట చెప్పాను, మీరు అది చేయలేదు.
ఏమంటే రోజంతా తిరుగుతున్నాను సార్, నేను అక్కడికి వెళ్ళాను సార్, ఇక్కడికి వెళ్ళాను సార్, మనశ్శాంతి లేకపోతే ఎందుకు వెళ్తున్నారు మీరు? మనశ్శాంతి ఉన్నాక వెళ్ళొచ్చు, మనశ్శాంతి లేకపోతే వెళ్ళనవసరం లేదు. మనశ్శాంతితో అమ్మవారి గుడికి వెళ్ళాను అనుకో, అమ్మవారు కనబడుతుంది. మనశ్శాంతి లేకుండా అమ్మవారి గుడికి వెళ్తే అమ్మవారు ఎక్కడ కనబడుతుంది? ఈ మనస్సానం ఈ మనశ్శాంతి లేకుండానే అక్కడ కూడా ఉంటాం. సో ఎక్కడ ఏది చేసినా సరే ముందు మనసులో మనశ్శాంతితో ఉండాలి, ప్రశాంతత ఉండాలి. అది కావాలంటే మీరు ఒక దగ్గర కూర్చోవాలి, భగవంతుని ధ్యానం చేయాలి, జపం చేయాలి. మనశ్శాంతితో భగవంతునికి మనం దీపం వెలిగించినా ఆనందంగా ఉంటుంది. మనశ్శాంతి లేకుండా నువ్వు వంద దీపాలు వెలిగించినా ఉపయోగం లేదు. చక్కగా రోజు కూర్చొని కొద్దిసేపు భగవంతుని ఫోటో దగ్గర పెట్టుకోండి, మీ ఎదురుగా పెట్టుకోండి, భగవంతుని నామజపం చేసుకోండి. ఆ తర్వాత మీకు భగవంతుడు శక్తి ఇస్తున్నట్టు ఫీల్ అవ్వండి, అది మీ మనసులోకి వెళ్తున్నట్టు ఫీల్ అవ్వండి. ఇలా చేయడం నేర్చుకోండి. మీరు ఇక్కడ రోజు రండి, నాతో కూర్చోండి, నేను చేయిస్తూ ఉంటాను, ఓకేనా? ఇంకా మీరు ప్రశ్నలు అడగడం మానేయండి. నేను భగవంతుని జపమే చేయాలి, భగవంతునిలోనే ఉండాలి, నేను భగవంతుని ఆనందాన్ని పొందాలనేటువంటి ఆలోచనతో కూర్చుంటూ ఉండండి. ఇంకా ప్రశ్నలు వద్దు, ఆ ప్రశ్నలు తరగవు.
అదే అదే
అర్థమైందా? సమాధానాలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఓం నమస్తే.
అదే అదే
అర్థమవుతుందా? అవన్నీ మీకు పనికిరానివన్నీ,
ఊరికే టైం అంతా దాంతో
టైం వేస్ట్. ఓకే, కూర్చోండి ఇప్పుడు చక్కగా కూర్చోగలరా? ఇప్పుడు కొద్దిసేపు కూర్చోండి. జై భవాని. చిన్నగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఉంటూ సకల దేవీ దేవతల్ని, పంచమహాభూతాలు, గాలి, నీరు, ఆకాశము, అగ్ని, పృథ్వీ, వీటికి నమస్కారం చేసుకోండి. ఈ మహాప్రకృతికి నమస్కారం చేసుకోండి. మనస వాచ కర్మన తల్లిదండ్రులకి గురువుకి నమస్కారం చేసుకోండి. సర్వేశ్వరుడైన పరమేశ్వరునికి నమస్కారం చేసుకోండి. మీరు ఆ పరమేశ్వరుని ఏ విధంగా దర్శిస్తారో, ఎల్లప్పుడూ దీపం పెట్టుకుంటున్నారో, దండం పెట్టుకుంటున్నారో, ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకోండి. ఆ పరమేశ్వరుడికి మనసా వాచా నమస్కారం చేసుకోండి. తండ్రి, నా మనస్సులో ప్రశాంతతను ప్రసాదించు, నా భారాన్ని నువ్వే మొయ్యు, నాకు ఆనందాన్నివ్వు, ప్రశాంతతనివ్వు, భవబాంధవ దుఃఖాల నుండి మమ్మ నన్ను రక్షించు. నీ సర్వవ్యాప్తమైన నీ సర్వేశ్వరుని రూపాన్ని నాకు దర్శనమివ్వు.
నాలో అఖండమైన ఆనందాన్ని నింపు, అనంతమైన ఆనందాన్ని నింపు. అనంతమైన నీ శరీరాన్ని నేను దర్శించాలి, అనంతమైన నీ రూపాన్ని నేను దర్శించాలి. పరమాత్మ అనుగ్రహించు. ఓం నమః శివాయ. ఇప్పుడు డీప్గా శ్వాస తీసుకుని వదలండి. పూర్తిగా శ్వాస తీసుకుని వదలండి. ఈ శరీరం లేదు అన్న ఫీలింగ్ రండి. శరీరం లేదు. మనం అమ్మ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకింత పెద్ద శరీరం లేదు, అవునా? కాబట్టి మన శరీరము చాలా సూక్ష్మము, సూక్ష్మాతి సూక్ష్మమైనది మన శరీరం. అందువల్ల ఆ శరీరాన్ని, ఈ బాహ్య శరీరం, రక్త మాంసములతో ఉన్న ఈ శరీరాన్ని వదిలిపెట్టండి. ఇది మనం వేసుకున్న దుస్తులు. ఈ వస్త్రాన్ని పక్కన పెట్టండి. మీకు ఇప్పుడు ఏమీ వినబడడం లేదు. మీరు ఏది బయట విషయాలు ఆలోచించడం లేదు. మీ కంటికి ఏమీ కనిపించడం లేదు. ఇంద్రియాలు శాంతించాయి. మీ ఇంద్రియాలు శాంతించాయి. మీ మనస్సు శాంతించింది. మీ మనస్సు శాంతించింది. మీ మనస్సు శాంతించింది. ఓం నమః శివాయ. మీ మనస్సు శాంతించింది. మీ మనస్సు శాంతించింది. మీరు అనంతమైన ప్రశాంతతని పొందుతూ ఉన్నారు. భగవంతుడి నుండి మీకు అనంతమైన ప్రశాంతత అందుతూ ఉంది. సర్వేశ్వరుడైన పరమాత్మ మీకు అనంతమైన ప్రశాంతతని ఇస్తూ ఉన్నాడు. మీరు ఆ పరమేశ్వరుని అనంతమైన ప్రశాంతతను, ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఆ సర్వేశ్వరుడు మీకు ఆనందాన్ని ఇస్తూ ఉన్నాడు. మీ మనస్సు ఇప్పుడు తేలికైంది. మీ మనస్సు ఇప్పుడు తేలికైంది. మీరు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు. ఆరోగ్యంగా ఉన్నారు. మీరు ఆనందంగా ఉన్నారు. మీ మనస్సు తేలిగ్గా ఉంది. మీరు పరమేశ్వరుడైన పరమాత్మ యొక్క ఆనందంలో ఉన్నారు.
అలా ప్రశాంతంగా కూర్చోండి. చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండండి. ఆ భగవంతుని కృపా కటాక్షం మీ పైన పడుతుంది, మీ పైన ఉంది. ఆ కరుణా కటాక్షంలో తడిసి ముద్దవ్వండి. చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ మౌనంగా కూర్చోండి. చిన్నగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఆ ప్రశాంతతలోనే ఉండండి, ఆనందంగా ఉండండి. అదే ఫీల్ అవుతూ ఉండండి. ఒకవేళ మనస్సు అటు ఇటు పోయినట్టుంటే మళ్ళీ భగవంతుని గుర్తు చేసుకుని ఆయన నుండి మీలోకి ప్రశాంతత వస్తున్నట్టు మళ్ళీ ఫీల్ అవ్వండి. మళ్ళీ మౌనం చేయండి. మళ్ళీ మనస్సు అటు ఇటు కనుక వెళ్తే ఇలాగే కంటిన్యూ రిపీటెడ్ చేస్తూ ఉండండి. ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు, ఎంత టైం వెచ్చించగలిగితే అంత టైం చేసిన తర్వాత అప్పుడు రిలాక్స్ అవ్వాలి. ఆనందమే పరబ్రహ్మము, ఆనందమే పరం సంతోషము, ఆనందమే ఆరోగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, హరి ఓం. అలాగే ఉంటూ నిదానంగా మళ్ళీ మనస్సుని, ఈ బుద్ధిని, ఈ ఇంద్రియాల్ని దర్శించుకోండి. ఈ భుజాన్ని, ఈ కాళ్ళని, ఈ చేతుల్ని ఒకసారి ఫీల్ అవ్వండి. ఆ సర్వేశ్వరునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పరం శివ పరమాత్మ, నా యందు మీ కరుణా కటాక్షాలని ఎల్లప్పుడూ ప్రసరింపజేయండి. నాకు ఎటువంటి సమస్య ఆపద లేకుండా ఎల్లప్పుడూ నీ ఆనందంలోనే నేను పరితపిస్తూ ఉండాలి. నాకు అంతటి భాగ్యాన్ని కలిగించు, అనుగ్రహాన్ని కలిగించు తండ్రి అని పూర్తిగా నమస్కారం చేసుకోండి. పరమేశ్వరుడు నమస్కారం చేసుకుంటూ ఆనందంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఓం నమః శివాయ. చేతులు ఇలా రబ్ చేసుకుంటూ కళ్ళపైన పెట్టుకొని నెమ్మదిగా కళ్ళు తెరవండి. జై భవాని. బాస్ ఎలా ఉంది ఇప్పుడు?
నెగటివ్ ఆలోచనలు కానీ ఏమి ఉండవు ఇక.
ఏమి ఉండవు ఇంకా, పాజిటివ్నెస్ అంతా ప్రశాంతంగా ఉందా ఇప్పుడు మనసులో?
ఉంది
బస్ ఈ ప్రశాంతతే మనము రోజం
ఉంది ఉంది బట్ ఎటు యోగా క్లాస్ తీసుకుంటున్నాను కాబట్టి మీ దగ్గరే ధ్యానం.
లేదు రండి, ఎక్కడే మనం ధ్యానం చెప్దాం. ఇంకా ఎవరైనా ఉంటే తీసుకుని రండి, ఓకేనా? అందరికీ ధ్యానం చెప్దాం. మీలాంటి వాళ్ళందరికీ టెన్షన్స్ పోవాలి, ప్రశాంతంగా ఉండాలి, వందేళ్ళు బ్రతకాలి హాయిగా. మీ ద్వారా పది మందికి సమాజం సేవ జరుగుతూ ఉంది, అవునా? మీరు ఎంతమందికి సేవ చేస్తున్నారు? ఓం నమః శివాయ. మరి అవన్నీ జరగాలంటే మీరు ముందు ప్రశాంతంగా ఉండాలి. మీ వల్ల పది మంది ఉపయోగపడుతున్నారు కదా, ఎంతమందికి ఉపయోగం చేస్తున్నారు మీరు? ఓం నమః శివాయ. తప్పకుండా సార్ మంచి చేయండి, మంచి పనులు చేయాలి, సేవ చేయండి, దాంతోపాటు మీరు ప్రశాంతంగా ఉండాలి. జై భవాని. ఇంకో వంద సంవత్సరాలు బ్రతకాలి, మా మాతో పాటు మీరు నడవాలి. జై భవాని. ఓం నమః శివాయ. Thank you sir.
తర్వాత ఇప్పుడు యోగా చెప్పాను మీకు. యోగా క్లాసులు మాకు వసంత వాడు తెలుసు.
ఓం నమః శివాయ. ఓం